నమస్తే అండి. నా పేరు శివకుమార్. నేను అనంతపురం జిల్లా తపోవనంలో ఉంటున్నాను నేను. ఆహ్, దాదాపు one and half year, two years back నేను హౌస్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసినప్పుడు ఆహ్, అల్తాఫ్ ఫ్రమ్ Marine Solutions నన్ను అప్రోచ్ అయ్యారు. సో, ఈ ఏరియాలో చాలా హార్డ్నెస్ ఉండడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం వాటర్లో. ఈవెన్ పర్సనల్గా కూడా నేను మా మదర్కి కానీ, మా ఫ్యామిలీలో కూడా మేము హెయిర్ ఫాల్, స్కిన్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ అబ్జర్వ్ చేశాను నేను. One and half year back house construction టైంలో నాకు అప్రోచ్ అయిన తర్వాత వాళ్ళు సజెస్ట్ చేసింది, ఇలా సాఫ్ట్నర్ ఉంది, దీన్ని యూస్ చేయడం వల్ల హార్డ్నెస్ తగ్గుతుంది, ఆ, ఇలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడంతో నాకు ఇంట్రెస్ట్ కలిగి I took this solutions. తీసుకున్న తర్వాత ఆల్మోస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్గా యూస్ చేస్తున్నాను. I have noticed lot of you know benefits from this. దాదాపు స్కిన్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మా మదర్ తగ్గిపోయింది, హెయిర్ ఫాల్ కూడా తగ్గింది. సో it's better ఇప్పుడు situation. So almost one and half ఇయర్గా కంటిన్యూస్గా యూస్ చేస్తున్నాను. వాటర్ స్కేలింగ్ కూడా, ట్యాప్స్ అవన్నీ పాడవడం కానీ అవన్నీ కూడా ఆగిపోయింది. సో ప్రస్తుతం చాలా బాగా వర్క్ అవుతా ఉంది. Before installation it was around three fifty or three eighty అట్లా ఉండింది నాకు hardness. After installation it is it has come down to twenty five to thirty. So నేను సజెస్ట్ చేసేది అందరికీ కూడా, it's better to go for this kind of softeners. మీకు హెల్త్ బెనిఫిట్స్ అన్నీ కూడా ఉంటాయి. Thank you.